హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఏంటక్క ఇక్కడ వైట్ పేపర్ చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఏం లేదండి, మీకు ముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా, మన ఛానల్ అయితే మోనిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అని. ఇంకా ఆ తర్వాత స్టెప్ ఏంటంటే మనకి గూగుల్ పిన్ అండి. అంటే google adsense నుంచి మనకి PIN NO అయితే వస్తుందన్నమాట. ఇది రావాలంటే టెన్ డాలర్స్ అయితే కంప్లీట్ అయిపోవాలి. నాకైతే ఫార్టీ డాలర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. అదంతా కూడా మీ వల్లే, దేవుడి దయ కృపను బట్టి నేను ఇక్కడ దాకా రాగలిగానంటే మీరే అండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైకులు కొట్టే వాళ్ళకి, ఇంకా కమెంట్ చేసే వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you so much అండి. మనము ఫైవ్ థౌజండ్కి కూడా దగ్గరలో ఉన్నాము సబ్స్క్రైబర్స్కి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇదైతే నాకు ఈజీగా రాలేదండి. కొంతమందికి అదృష్టం వల్ల కూడా రావచ్చేమో, నాకు తెలీదు. దాన్ని అయితే నేను నమ్మనండి, అదృష్టం ఉంటే జరుగుతాయి అనేది అదంతా నేనైతే నమ్మను. ఎందుకంటే మనం ఎంత కష్టపడి చేస్తామో అప్పుడు మాత్రమే ఇది అయితే వస్తుందండి. కొంతమందికి లక్కీ వల్ల కూడా కలిసి రావచ్చేమో, నాకైతే తెలీదు. నా విషయంలో నా వరకు నేను చూసుకుంటే ఏదో వీడియోస్ పెట్టాం కదా, పెట్టామంటే పెట్టామని కాకుండా ఇంట్రెస్ట్గా సీరియస్గా చేయండి. ఖచ్చితంగా కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళైనా పెట్టబోయే వాళ్ళైనా ఎవరైనా సరే ఏదో కంటెంట్ చేస్తే సరిపోతుందిలే అనుకోకుండా ఖచ్చితంగా నేను ఇది సాధించాలి అని మాత్రమే పెట్టండి వీడియోస్. నిజం చెప్పాలంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నానండి. నిజంగా నా ఛానల్ మోనిటైజేషన్ అయ్యి ఫార్టీ డాలర్స్ కంప్లీట్ అయిపోయి పిన్ రావటం అనేది నిజంగా అసలు చెప్పలేను నా మాటల్లో అయితే. దేవుడు దయ అనమాట అదే. ఇది మీరందరూ హెల్ప్ వల్ల, అంటే మీరు వీడియోస్ చూడబట్టే అండి నాకు అంత మాత్రమే వచ్చాయి అంటే మీ వల్ల కూడా అండి. మెయిన్ చెప్తున్నాను, thank you so much అండి ప్రతి ఒక్కరికి.